నమస్తే, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మేషాది ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతోంది, వారి యొక్క శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, సూచనలు, పరిహారాలు అవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి అన్ని విధాలా యోగదాయకంగాను తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగానూ నెరవేరుతాయి. ఒకంత ఆలస్యమైన వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. ఘన ధన గౌరవాలకు లోటు అనేది ఉండదు. పెండింగ్ వ్యవహారాలు పూర్తవుతాయి. నూతన గృహాలు కట్టుకోవడము, నూతన గృహాలు కొనుక్కోవడము జరుగుతుంది. శుభకార్యాలు చేస్తారు. బంధుమిత్రులను కలవటము, శత్రుబాధలు లేకుండా హోదాగల వ్యక్తులతో వీరికి స్నేహ లాభాలు కలుగుతాయి. మంచి మంచి పరిచయాలు పెంపొందించుకోవడం జరుగుతుంది. అభివృద్ధిలోకి వచ్చే దిశగా వీరు ప్రయాణం చేస్తారు. ఉద్యోగ వృద్ధి జరుగుతుంది. గృహ జీవిత ఆనందమునకు కావలసిన వస్తువులను సమకూర్చుకుంటారు. వాహన యోగము ఉంది. ఆరోగ్యంలో చక్కగా బాగుపడుతుంది. గతంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఈ మాసంలో వారికి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అయితే చోర భయము ఒకంత సూచన కనబడుతోంది కాబట్టి మీ మీ విలువైన వస్తువులను భద్రంగా చూసుకోవాల్సిందిగా సూచన చెప్పడం జరిగింది. స్థిరాస్తి కొంచెం నష్టం కలిగేటట్టుగా ఉంది కాబట్టి దాని మీద కొంత అవగాహన పెట్టుకోవడం మంచిది. ఈ రాశిలోను స్త్రీలకు భార్యాభర్తల మధ్య అవగాహన, అన్యోన్యత చాలా బాగుంటుంది. తలచిన పనులు వెంటనే నెరవేరుతాయి. ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్లు రావడము, వివాహం జరగటము, అనుకూలమైన దాంపత్యము, తరువాత సంతాన యోగము, తరువాత చిక్కు సమస్యల నుంచి గతంలో ఏమైనా చిక్కు సమస్యలు ఉండుంటే కనుక, ఏమైనా పరిష్కరించలేని సమస్యల్లో వీరు ఉంటే కనుక అవి ఈ మాసంలో మీకు తీరిపోతాయి. కోర్టు వ్యవహారాల్లో జయాన్ని పొంది మీ వైపే తీర్పు వచ్చేటట్టుగా సూచన కనబడుతోంది. అలంకరణ వస్తువులు కొనుక్కుంటారు. కుటుంబంలో సౌఖ్యం కలుగుతుంది. ఇప్పుడు ఆయా రంగాల వారికి ఎవరెవరికి ఎలా ఉందో చూద్దాం. ముందుగా విద్యార్థులకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. వ్యాపార ఇతర వ్యాపకాలు అంటే చదువు తప్ప మిగతా విషయాల మీద వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి వీళ్ళు అనుకున్న రీతిలో చదువులో ముందంజ వేయలేకపోతున్నారు. ఒకంత ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కాబట్టి ఇతర వ్యాపకాలు తగ్గించుకుని చదువు మీదే శ్రద్ధ పెట్టినట్లయితే కనుక మీరు అనుకున్న స్థాయిలో ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. విదేశీయానం వెళ్ళి అంటే అక్కడ చదువుకుందాము, విదేశాల్లో చదువుకుందాము అని అనుకున్న వాళ్ళకి అక్కడ అవకాశం వచ్చేటట్టుగా కనబడుతోంది.
తరువాత విదేశ యానం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు, అంటే చదువు నిమిత్తంగా కాదు, ఒక విహారయాత్రగా వెడదాము అని అనుకున్న వాళ్ళకి విదేశాలు వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. తరువాత పోటీ పరీక్షల్లో కనుక మీరు ఏదైనా పోటీ పరీక్షలకు అప్లై చేస్తే కనుక మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అనుకున్న దానికన్నా ఎక్కువ మార్కులతో మీరు ఆ పోటీ పరీక్షను పాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా మీరు చెయ్యండి. తరువాత ఈ మాసమంతా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మరింత శ్రద్ధ పెట్టి కాన్ఫిడెన్స్తో మీరు అనుకున్న పనిను సాధించుకోండి. తరువాత వ్యవసాయదారులకు పంటలు బాగా పండి విపరీతమైన లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. రెండుకి నాలుగింతలుగా మీకు లాభాలు వస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఆ లాభాలను సద్వినియోగం చేసుకోండి. మెట్ట పంటల వలన లబ్ధి చేకూరుతుంది. పాత అప్పులు ఏవైనా ఉంటే కనుక అవి తీరిపోతాయి కాబట్టి కొత్త అప్పుల కోసం మీరు ప్రయత్నం చేయవద్దు. ఈ మాసం మీరు స్తబ్దుగా ఉండండి. తర్వాత పెట్టుబడుల గురించి ఏవైనా ఆలోచనలు ఉంటే మీరు స్థిరమైన వాటిల్లో పెట్టుబడి పెడితే అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. మీరు ఆ దిశగా ఆలోచన చేయవచ్చు. తర్వాత వ్యాపారస్తులకు ధన ఆదాయము ఎక్కువగా ఉంది, లాభాలు ఎక్కువగా వస్తాయి. పార్ట్నర్షిప్ వ్యవహారాలు మంచి అనువైన సమయం కాబట్టి మీరు నిరభ్యంతరంగా మంచి పార్ట్నర్తో మీరు వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, కొత్త వ్యాపారంలో చేరవచ్చు. బ్రాంచీలు కూడా పెట్టుకుందాము అని అనుకుంటే కనుక మీ నక్షత్రానికి సరిపడా దిక్కుని ఎంచుకుని ఆ దిక్కుకు మీరు బ్రాంచీలు కనుక ఓపెన్ చేసినట్టయితే మీకు పేరుతో పాటు లాభాలు కూడా వస్తాయి. తర్వాత జాయింట్ వ్యాపారస్తులకు, కొత్తగా లేదా జాయింట్ వ్యాపారం చేయాలనుకున్న వాళ్లకు ఈ మాసం అత్యంత అనువైన మాసం కాబట్టి మీరు ఆ దిశగా ఆలోచించవచ్చు. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ నటీనటులకు, డైరెక్టర్లకు, నిర్మాతలకు శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. ధనాదాయం బాగుంటుంది. మీరు పెట్టిన ధనానికి నాలుగింతలు నిర్మాతలకైతే కనుక ఎక్కువ విశేషించి లాభాలు వచ్చేటట్టుగా కనపడుతోంది. తగిన గుర్తింపు కూడా మీకు వస్తుంది. తర్వాత బహుమతులు, అవార్డులు వస్తాయి. తర్వాత గాయకులకు మీ సినీ రంగంలో ఉన్న కొత్తగా పాత్రలు కావాలి, మాకు ఆ పాత్ర డ్రీమ్ రోల్ అని అనుకున్న వాళ్ళకి ఆ పాత్రలు మిమ్మల్ని వరించే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. తరువాత కాంట్రాక్టర్లకు మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ మంచి లాభాలు వస్తాయి. కొత్త కాంట్రాక్టులు మాత్రం ఈ మాసంలో మీరు ఒప్పుకోకుండా ఉండడమే మంచిది. బిల్లులు పూర్తిగా గతంలో బాకీ పడిన బిల్లులు మీకు ఇప్పుడు పూర్తిగా వసూలైపోతాయి. కొత్త కాంట్రాక్టర్లను అందుకుంటారు కానీ ఆచితూచి మీరు అది తీసుకోవడానికి చూడండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి, మార్కెటింగ్ రంగం వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది కాబట్టి మీరు కొత్త వెంచర్లు వెయ్యాలనుకున్నా లేదా టార్గెట్లు పెట్టుకోవాలనుకున్నా ఈ మాసంలో మీరు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ మాసంలో మీరు ఏదైనా బకాయి పడిపోయిన అమౌంట్ ఏదైనా ఉంటే కనుక మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంది కాబట్టి, మీరు మర్చిపోయిన సొమ్ము మీకు తిరిగి వస్తుంది కాబట్టి అది ఏంటా అనేది మీరు ఒక ఆలోచన చేసుకోండి. తర్వాత రాజకీయ నాయకులకు ప్రజల యొక్క సమస్యలను గుర్తించి యుక్తిగా మీరు పరిష్కరిస్తారు కాబట్టి వారి యొక్క అభిమానము, ఆదరణ మీరు పొందుతారు. అధిష్టాన వర్గం నుంచి మీకు విశేషమైన ఆదరణ, గౌరవము, మంచి పదవులు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు అది కాకుండా మీరు ఇంకేదైనా డ్రీమ్ పదవి ఉంది అని అంటే, నాకు ఆ పదవి చెయ్యాలని ఉంది అని అనుకుంటే కనుక దానికోసం కూడా మీకు ఈ మాసం మంచి అనుకూలమైంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రణాళిక వేసుకోండి. తర్వాత ప్రజలకు ఏదైనా మాటలు ఇచ్చి ఉంటే లేదా ఏదైనా వాగ్దానాలు చేసి ఉంటే కనుక అది మీరు నిర్వర్తించాల్సిన సమయం ఇది కాబట్టి ఇది నిర్వర్తిస్తేనే వారి యొక్క ఆదరణ మీకు లభించే అవకాశం ఉంటుంది, మరింత ఉన్నతికి చేరుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ వాగ్దానాలను మీరు సమయానికి నిర్వర్తించవలసిన అవసరం ఉన్నది. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలని అనుకున్న వాళ్ళు ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, పరిష్కారాలు చూద్దాము. ముందుగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారికి నవంబరు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు, జనవరి ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నెలలు మీకు అత్యంత లాభదాయకంగాను అత్యంత యోగ్యంగాను ఉన్నాయి కాబట్టి మీరు ఈ మాసాలని సద్వినియోగం చేసుకుని ఏ పని చేపట్టాలన్నా, కొత్తగా ఏమి ప్రారంభించాలన్నా మీరు ఈ మాసాలలో చక్కగా చేసుకోవచ్చు. అయితే ఈ గ్రహాలకి శాంతి చేసుకోవాలి అని అంటే, అంటే మీ యొక్క గ్రహానికి శాంతి చేయాలి అని అంటే కనుక గ్రహశాంతి కోసము ఆదివారం రోజున కేజీ గోధుమలను దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు నాలుగు ఐదు తొమ్మిది. అదృష్ట వారాలు బుధ గురు శనివారాలు కాబట్టి ఈ వారాలను చూసుకుంటూ అదృష్ట సంఖ్యలతో మీరు బేరీజు వేసుకుని ఏ పని చేపట్టాలన్నా ఆ ఇందాక చెప్పుకున్న పై మాసాలు ఉన్నాయి కదా, ఆ మాసాలలో మీరు పనిని నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు, కొత్త ప్రణాళికలు వేసుకోవచ్చు. తదుపరి శ్రవణ నక్షత్రం వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాసాలు, అంటే ఈ నాలుగు మాసాలు మీకు చాలా అత్యంత లాభదాయకంగాను యోగ్యంగాను కనపడుతున్నాయి కాబట్టి మీరు ఆ దిశగా ఏదైనా కొత్తవి చెయ్యాలి అని అనుకున్నా, లేదా కొత్త పనులు చూడాలి చే ప్రారంభించాలనుకున్నా, శుభకార్యాలు చేయాలనుకున్నా ఈ మాసాలు మీకు అత్యంత అనుకూలమైనవి కాబట్టి మీరు అవి ప్రారంభించండి. మీ యొక్క గ్రహశాంతి కోసము సోమవారం నాడు కేజీంపావు బియ్యము ఏదైనా శివాలయంలో దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి రెండు మూడు నాలుగు. అదృష్ట వారాలు బుధ గురు శనివారాలు కాబట్టి ఈ వారాలను ఉపయోగించుకుని ఆ సంఖ్యలను ఉపయోగించుకుని పై మాసాలలో మీరు ఏ కార్యం తలపెట్టినా దిగ్విజయంగా ఉంటుంది. కాబట్టి మీరు తగిన ప్రణాళిక వేసుకుని ఆలోచించి ఆ దిశగా ప్రయాణం చేయండి. తదుపరి ధనిష్ట ఒకటి రెండు పాదాల వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసాలు వీరికి చాలా అనుకూలంగాను లాభదాయకంగాను యోగ్యంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ పని చేపట్టాలన్నా ఈ మాసాలలో మీరు ప్రణాళిక వేసుకోండి, ఆలోచించండి, ఆ దిశగా వెళ్ళండి. అయితే మీ గ్రహానికి ఆ శాంతి చేసుకోవాలి కాబట్టి మంగళవారం నాడు కేజీ కందులు కానీ లేదా కేజీ పావు ఎర్ర కందిపప్పును కానీ దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు మూడు నాలుగు ఏడు, అదృష్ట వారాలు సోమ గురు శనివారాలు. కాబట్టి ఈ వారాలను ఉపయోగించుకుని ఆ సంఖ్యలతో మీరు కీలకమైన పనులను చేపట్టండి. తరువాత మొత్తంగా రాశి మొత్తానికి అంటే మకర రాశి వారు అందరూ కలిసి చేసే పరిష్కారాలు పరిహారాలు ఏంటి అంటే, కొంతమందికి మాకు నక్షత్రాలు తెలియవండి, మాకు పాదాలు తెలియవండి, మరి మేమేం పరిహారాలు చేయాలి అని కనుక అనుకున్నట్టయితే వారి కోసము ఈ రాశి పరిహారాలు అన్నమాట. వీరు ఏం చేయాలంటే శనీశ్వరుడికి కేతువుకి జపాలు దానాలు ఇవ్వాలి. శనికి తైలాభిషేకము, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అయ్యప్ప దేవాలయాల సందర్శనం తప్పనిసరిగా చెయ్యాలి, పూజించాలి. శని స్తోత్రము, సుబ్రహ్మణ్య స్తోత్రము తప్పనిసరిగా పఠించాలి. ఇది ప్రత్యేకమైన సూచన. తర్వాత ఈ రాశి మొత్తం అందరికీ ఇందులో ఉండే తొమ్మిది పాదాలు మూడు నక్షత్రాల వాళ్ళకి కూడా కలిపి ఆ శుభప్రదమైన రంగులు ఏంటంటే నీలము, ఆకుపచ్చ, నలుపు, పసుపు. ఈ నాలుగు రంగులు మీకు చాలా శుభప్రదం. కాబట్టి ఏదైనా కీలకమైన పని కోసం వెళ్ళేటప్పుడు వీటిల్లో మీకు అనుకూలమైన రంగు, మీకు ఉన్న రంగు ధరించి మీరు వెళ్ళవచ్చును. తరువాత ఈ రాశివారు చదవవలసిన మంత్రము ఓం శ్రీం వత్సలాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా జపించవలసిందిగా విధిగా తప్పనిసరిగా ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. చిన్న మంత్రమే కదండి, తప్పనిసరిగా చదవండి. ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పనిసరిగా పొందండి. ప్రతి గ్రహాలకి ఖగోళ శాస్త్రపరంగా ప్రతి గ్రహము చరిస్తూ ఉంటుంది, అంటే కదులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్కళ్ళకి చెప్పేది కాదు. అంటే ఇప్పుడు పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని చెప్పేది కాదు. ఆ రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు, ఆ నక్షత్రంలో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు. ఇవి గోచార ఫలితాలు, అంటే చరించే ఫలితాలే కానీ ఇది ఇదమిద్ధంగా ఇది ప్రత్యేకంగా వీరికి అని చెప్పడానికి మాత్రం కాదు. ఇది మీకు ప్రత్యేకంగా కావాలి అని అనుకుంటే మీ పేరుతో నాకు ఇలా జరగట్లేదేంటి, అది అందులో ఇలా చెప్పారు, నాకు ఇలా జరగట్లేదు, ఇది తప్పు, అది కాదేమో అని జ్యోతిష శాస్త్రాన్ని మాత్రం అవమానపరచకూడదు కదా. ఇది పేరుని బట్టి చెప్పేది కాదు. ఇది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేది మాత్రమే. కానీ తప్పనిసరిగా ఇది మీకు అని మీరు మీ స్వయానికి మాత్రం అన్వయించుకోకండి, భయపడకండి. సంతోషం కూడా సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఏదైనా కనుక ఉన్నది అంటే భయపడకండి. ఎందుకంటే మనకి పంచాంగంలో దృక్ పంచాంగం కానీ లేదా ఏ జ్యోతిష శాస్త్రంలో ఉండే పంచాంగకర్తలు మనకి సూచన చెప్తారు, మీకు ఇలా ఉండబోతోంది అని చెబుతారు. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని భయపడిపోయి నాకే అని అన్వయించుకోకండి. మీకు మీకుగా తెలియాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు చూపించుకుని, పండితులకి చూపించుకుని వారి ద్వారా మీరు ఉపశమనం పొందితే బాగుంటుంది అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీనిలో నెగిటివ్స్ అంటే జరగలేదు అనుకోవద్దు, జరిగింది అని అనుకోవద్దు. మీకు కావలసిన విషయాలను చెప్పటం కోసం ఎవ్వరు ఏ పండితులు చెప్పినా గోచార రీత్యానే చెప్తారు తప్ప పలానా వారి పేరు అని పెట్టి చెప్పడానికి ఇది అవకాశం లేనిది. జ్యోతిష శాస్త్రం అనేది మనకి మార్గాన్ని సూచించే ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. దాన్ని ముందుగా తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పడానికి ఈ శాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దీనిలోని తప్పొప్పులను ఎంచకుండా, నెగిటివ్స్గా ఆలోచించకుండా, ఎవరిని దూషించకుండా, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. పండితులు చెప్పేది ఎప్పుడూ సమంజసమయ్యే ఉంటుంది. అన్నీ చూసుకునే చెప్తారు కాబట్టి ఎవరిని దూషించవద్దు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకోవద్దని ఈ ముఖంగా ప్రేక్షకులకు నేను విన్నవించుకుంటున్నాను.